వేణు డైరెక్షన్లో వచ్చిన సినిమా బలగం. బలగం ఎంత పెద్ద హిట్ అయిందో మనకు తెలుసు కదా. ఆ సినిమా చూస్తున్నంతసేపు ఒక ఎమోషనల్ కానీ, చాలామంది అసలు ఊర్లలో బండ్లు కట్టుకొని పోయి మరీ సినిమా చూసిర్రు. అసలు ఎక్స్పెక్ట్ కూడా చేయలేదు దిల్ రాజు ఈ రేంజ్లో సినిమా హిట్ అవుతుందని. 3 కోట్ల రూపాయలు దీనికి ఖర్చు పెడితే దాదాపు 30 కోట్లు వసూలు చేసింది సినిమా. గ్రేట్ అని చెప్పొచ్చు. అంటే వేణులో ఇలాంటి టాలెంట్ డైరెక్టర్ ఉన్నారా అని చెప్పేసి అందరూ షాక్ అయ్యారు tollywood లో. సో ఆయన ఒక కమెడియన్గా జబర్దస్త్ చేస్తూ చిన్న చిన్న కామెడీ వేషాలు చేస్తూ సినిమాలో బిజీగానే ఉన్నాడు. కానీ డైరెక్టర్గా ఇంత మంచి కథ రాసుకొని సినిమా తీసిండు అంటే అందరూ షాక్ అయ్యారు. కానీ దిల్ రాజు ప్రొడ్యూస్ చేసేటప్పుడు పెద్దగా పట్టించుకోలే, ఏదో చిన్న బడ్జెట్ సరేలే దానికి వచ్చినా చాలు అని అనుకున్నాడు ఆయన. అలా కూతురే పర్యవేక్షణ చేసింది మొత్తం. అంటే ఆమె డబ్బులు పెట్టడం కానీ షూట్ జరుగుతుందా ఏంటిది అప్డేట్గా ఆమెనే తీసుకునేది. కానీ ఆ లొకేషన్ కూడా ఎప్పుడు వెళ్ళలేదు దిల్ రాజు. కానీ ఎక్స్పెక్ట్ చేయలేదు అన్నట్టు అంత వసూలు అవుతుందని కూడా. సో ఏంటంటే ఆ తదుపరి చిత్రం ఒక పెద్దగానే ప్లాన్ చేసుకున్నాడు. ఎల్లమ్మ అనే టైటిల్ పెట్టుకొని ఎలాగైనా సరే రెండోది కూడా భారీ హిట్ కొట్టాలని చెప్పేసి కసితో ఉన్నాడు ఈయన. కానీ ఆ అనౌన్స్మెంట్ చేసి దాదాపు ఈ సంవత్సరం అయింది, 2 ఏళ్ళు అయింది, ఇంకా అసలు హీరో ఎవరు అనేది క్లారిటీ లేదు. ఒకసారి నాని అంటారు, ఒకసారి బాలకృష్ణయ్య అంటారు, ఒకసారి ఇప్పుడు వచ్చేసి ప్రజెంట్ నితిన్ అంటున్నారు. సరే నితిన్తో కన్ఫర్మ్ అయిపోయింది, పూజ అది ఇది అయిపోయింది అని అన్నారు. కానీ ఇంతవరకు కూడా ఎలాంటి అప్డేట్ లేదు, అసలు షూట్ కోతరా లేదనేది కూడా లేదు. ఒకసారి సాయి పల్లవిని హీరోయిన్గా అన్నారు, ఆమె క్యాన్సిల్ అయింది. ఒకసారి కీర్తి సురేష్ అన్నారు, ఆమె క్యాన్సిల్ అయింది. మరి ఇప్పుడు ఎవరిని తీసుకుంటున్నారు అనేది అది క్లారిటీ లేదు. సో మరి సినిమా అసలు ఉందా లేదా వేణుగారు? ఎందుకంటే ఆ సినిమా వచ్చి దాదాపు 2-3 ఏళ్ళు అయిపోతుంది. ఇప్పటికీ కూడా ఇంకా సినిమా రాకపోతే ఇక మర్చిపోతారు. ఫస్ట్ బలగం అనే సినిమా మర్చిపోతారు, మిమ్మల్ని మర్చిపోతారు. సో అర్జెంటుగా ఒక సినిమా తీసి రిలీజ్ చేస్తేనే కదా వేణు అనే డైరెక్టర్ కూడా ఉన్నాడు అని చెప్పేసి ఒక ఉంటుంది. కానీ సడన్గా మాయమైపోయినట్టు అయిపోయారు. సో ఇంకా అప్డేట్స్ అయితే ఏం లేవు. కానీ దిల్ రాజు మాత్రం ఎనీ మినిట్ నేను రెడీగా ఉన్నాను షూట్కి వెళ్ళడానికి, నువ్వు ఏ హీరో కావాలో డేట్స్ అని చెప్పి రీసెంట్గా ఒక మూవీ ప్రీ రిలీజ్ ఈవెంట్లో కూడా చెప్పిండు ఆయన. కానీ ప్రజెంట్ వచ్చేసి నితిన్ కన్ఫర్మ్ అయినట్టు తెలుస్తుంది. కానీ నితిన్ వరుస ఫ్లాప్లే, భీష్మ తర్వాత మళ్ళీ 3 ఫ్లాప్లు వచ్చినాయి. సో మరి ఈయన సినిమాలు వరుస పెట్టి కొడుతున్నాడు కానీ పెద్దగా దమ్ము ఉంటలేదు, ఆ కథలలో ఫ్లాప్లు అవుతున్నాయి. సో ఈసారైనా మరి ఎల్లమ్మతో సూపర్ హిట్ అందుకుంటాడు లేదు చూడాలి. కానీ వేణు అయితే మరి ఎందుకు ఇంత డిలే చేస్తున్నారు అసలు ఏంటిది? మరి కథ కంప్లీట్ అయింది, అంత సెట్ అంతా రెడీ అయిపోయింది అన్నారు. కానీ ఇంతవరకు మాత్రం షూట్కి అయితే పోతలేరు వీళ్ళు. సో మరి ఇంకా వెయిట్ చేయాల్సిందేనా మరి ఏంటిది అని చెప్పేసి అయితే మిగతా ప్రేక్షకులు అయితే అడుగుతూ ఉన్నారు. అంటే బలగం లాంటి సినిమానే ఉండొచ్చా ఎల్లమ్మ అనేది? అంటే ఏంటంటే ఒక రూరల్ బ్యాక్డ్రాప్, ఒక విలేజ్లో జరిగే స్టోరీనే ఎల్లమ్మ. టైటిల్లోనే మనకు తెలిసిపోతుంది. అంటే ఒక ఊళ్ళో ఏదైతే దేవుడు ఎల్లమ్మ అనే పదాన్ని దేవుడుగా మనం భావిస్తూ ఉంటాం. సో మరి దేవుడు ఇంకా ఇదంతా రూరల్ బ్యాక్గ్రౌండ్ స్టోరీని కలిపి కథగా ఎంచుకున్నట్టు తెలుస్తుంది. యాక్షన్, ప్రేమ అన్ని.